ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉదయం పూట భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. మనము భగవద్గీత 1వ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో 24వ శ్లోకాన్ని పారాయణ చేసి అర్థాన్ని తెలుసుకుందాం. ముందు శ్లోకాన్ని పారాయణ చేద్దాం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయో ఉభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇది సంజయ్ వాచ. ఇంతకుముందు అర్జున వాచ 2 శ్లోకాలు, ఇది సంజయ్ వాచ అన్నమాట. సంజయుడు చెప్తూ ఉన్నాడు ఎవరికి? ధృతరాష్ట్ర మహారాజుకు ఈ ధర్మక్షేత్రంలో ఏం జరుగుతుంది అనేది దివ్య దృష్టితోని చూసి ధృతరాష్ట్రుడికి తెలియజేస్తున్నాడు. అయితే అర్జునుడు ఆ విధంగా, ఓ కృష్ణ, నా రథాన్ని ముందుకు తీసుకువెళ్ళు, మరి దుర్యోధనుడు దుర్బుద్ధితో యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అతనికి మేలు చెయ్యాలని ఏ ఏ వీరులు వచ్చారు, ఎవరెవరు వచ్చారో నేను చూస్తాను, వాళ్ళని నన్ను ముందుకు తీసుకువెళ్ళు అని శ్రీకృష్ణుడిని కోరిండు. రథ సారథి కదా కృష్ణ భగవానుడు. అయితే ఆ మొహాలన్నీ ఒకసారి నేను చూడాలి కదా, మరి చూడాలంటే నువ్వు మధ్యలోకి తీసుకెళ్ళాలి. రెండు సేనల మధ్యలో ఉంటే దగ్గరగా వెళ్ళి వాళ్ళని చక్కగా చూసి వస్తా, మరి ఎవరి మీతో యుద్ధం చేయాలి నేను అని అడిగాడు కదా. అడిగినప్పుడు దాన్ని అక్కడ ఏం జరుగుతుందో ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు అన్నమాట సంజయుడు. ఏమంటున్నాడంటే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు అట్లా అడిగాడు కదా కృష్ణ భగవానుణ్ణి. అడగగానే అంతే ఇంకేముంది, శ్రీకృష్ణుడు యుద్ధం చేయడానికే కదా వచ్చాము, మరి రథసారథి ఏం చేస్తాడు, రథం తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాడు. ఈ అర్జునుడు చెప్పగానే శ్రీకృష్ణుడు రథాన్ని తీసుకువెళ్ళి రెండు సేనల మధ్య ఉంచాడు. ఎందుకు అంటే మధ్యలో ఉంటే సరిగ్గా అందరు కనిపిస్తారు, అటు ఇటు ఎవరున్నారు ఏంటిది అన్నీ క్లియర్గా కనిపిస్తాయి అన్న ఉద్దేశంగా మరి శ్రీకృష్ణ మధ్యలో తీసుకెళ్ళి దాన్ని ఆపినాడు అని చెప్తూ ఉన్నాడు అన్నమాట. మరి అక్కడ రాజు అనేవాడు అందరి వాడై ఉంటాడు కదా. మరి అందరి వాడు అయినప్పుడు కొంతమంది ఈయనకి మేలు చేయాలి అని వెళ్ళడం ఏంటి, కొంతమంది ఏమో పాండవుల సైడ్ వచ్చి వీళ్ళకి సహాయం మేలు చేయడం ఏంటి అంటే, రెండు సేనల నడుమ రథాన్ని పెట్టమంటే అర్జునుడి ఉద్దేశం ఏంటి అంటే, అటు సైడు ఇటు సైడు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఎలాంటి వారు అన్నీ కూడా సరిగా తెలుస్తాయి అనే ఉద్దేశంగా మధ్యలో ఉంచాడనమాట. ఇప్పుడు ఏదైనా మనము ముందుకు చూస్తాము, చూసి ఆహా ఈ ప్లేస్లో భీష్ముడు ఉన్నాడు కదా, మరి ఈ ప్లేస్లో ఎవరున్నారు అని ఇటు కూడా కనిపిస్తుంది. అంటే యుద్ధం చేయడానికి వీలుగా ఏ వీరులు ఏ ఏ వీరులకు ఎదురుగుండా ఉన్నారు, ఎవరెవరు ఎవరితోని యుద్ధం చేయాలి. ఇప్పుడు ఒక చిన్న సిపాయి ఉంటాడు, యుద్ధ భటుడు, ఆయనతోని వచ్చి అర్జునుడు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. వీరాది వీరులు వాళ్ళు రథాల మీద వచ్చిన వాళ్ళు రథాల మీద వచ్చిన వాళ్ళతో యుద్ధం చేస్తారు, అశ్వాల మీద వచ్చిన వాళ్ళు అశ్వదళాలు అశ్వదళాలు చేస్తాయి కదా, గజదళాలు గజదళాలు చేస్తాయి, నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు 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 యుద్ధం చేసుకుంటూ ఉంటారు. అట్లా ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది కాబట్టి యుద్ధంలో అట్లా ఎవరెవరు ఉన్నారు ఎక్కడెక్కడ మరి అనేది చూస్తూ ఉన్నాడు. చూడడం కోసమే రథాన్ని రెండు సేనల మధ్యలో నిలిపాడు అర్జునుడు అడిగిన వెంటనే శ్రీకృష్ణుడు అని సంజయుడు ధృతరాష్ట్రుడికి తెలియజేస్తున్నాడు అన్నమాట. ఇది ఇంకేముంది అంటే చూడ్డానికి వచ్చాడు అంటే యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకింతే నీ కొడుకు సంగతి అని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇదండి మనకి ఈ 24వ శ్లోకానికి అర్థము. మరి తర్వాత అర్జునుడు ఏం చేశాడు అనేది మనకు తర్వాత శ్లోకంలో స్టార్ట్ అవుతుంది అన్నమాట. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.